Hello family members, welcome to Maruthi Jewellers. మన ఇన్స్టాగ్రామ్లో, మన యూట్యూబ్ ఛానల్లో వీడియో చూసి తెలంగాణ ట్రెడిషనల్ నగలు, గుండ్లు, రేఖలు, చింతగింజ, అలాగే పత్తీలతో పాటు చింతగింజ వచ్చే దండ, పంచలోహం వంకైతే ఆర్డర్ ఇచ్చారు. ఆన్లైన్లో బుక్ చేసుకున్నారు. లక్ష్మీ ప్రసన్న మేడం, ముషిరాబాద్, హైదరాబాద్ నుండి. Thank you madam, unboxing video పంపినందుకు ధన్యవాదాలు. Thank you madam, ఇలాగే మాకు సపోర్ట్ చేయండి. ఈ గుండ్ల కాస్ట్ అయితే three thousand plus shipping friends. అలాగే చింతగింజ పత్తీల దండ అయితే చిన్న సైజు వచ్చేది అయితే థర్టీన్ హండ్రెడ్ ఉంటుంది, పెద్ద సైజు అయితే సిక్స్టీన్ హండ్రెడ్ ఉంటుంది ఫ్రెండ్స్. పంచలోహ ఉంగరం కాస్ట్ అయితే టూ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్. ఎక్కడికైనా మేము కొరియర్ చేస్తాము. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఆన్లైన్ పేమెంట్ అయితేనే కొరియర్ చేస్తాము. Thank you madam, unboxing video పంపినందుకు. One second, thank you thank you madam. ఇలాగే మాకు సపోర్ట్ చేస్తూ ఉండండి మేడం. మీకు కూడా ఇలాంటి మంచి మంచి జ్యువెలరీ కావాలనుకుంటే వాట్సాప్కి హాయ్ పెట్టండి, గ్రూప్ లింక్ వస్తుంది. గ్రూప్లో జాయిన్ అయితే ఫొటోస్ వస్తాయి, మీరు కూడా హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. ఎక్కడికైనా కొరియర్ సర్వీస్ ఉంది. బాగుంది కదా, పత్తిల దండ చింతగింజ వచ్చింది, చాలా చాలా బాగుంది. మన అమ్మమ్మలు నానమ్మల దగ్గర మనం చిన్నగా ఉన్నప్పుడు చూసిన జ్యువెలరీని నేను సొంతంగా చేయిస్తున్నాను ఫ్రెండ్స్. బాగుంది కదా, thank you madam, బాగుందని చెప్తున్నందుకు ధన్యవాదాలు. మీరు కూడా హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. నాకు సపోర్ట్ చేస్తున్న ఫాలోవర్స్కి, కస్టమర్స్కి thank you.